ఏహే ఏంది గిది దినాము గిట్లనే నీళ్ళ పులుసు పచ్చి పులుసు వేసి సర్ది పెడుతున్నావు. ఆఫీస్ లా టిఫిన్ బాక్స్ మూత తీద్దామంటే నా ఇజ్జత్ మొత్తం పోతుంది నాకు. అయినా మొన్నటిదాకా మంచిగానే చేసినావు కాదనే, కూరలకి ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటున్నావు? నాలుగైదు రోజుల నుంచి గీ నీళ్ళ పులుసు తోటే సాపుతున్నావు. ఏంది కూరగాయలు లేవా? మొన్ననే కదా కూరగాయలకు తెత్తా అంటే ఐదు వందలు కొట్టినా ఏం చేసినావు? లెక్క చెప్పు నాకు, లెక్క చెప్పు అని మా అవ్వను మస్తు గరమైన పొద్దుగాల. నా లెక్కలనే మస్తు మంది ఇట్లా గరమై ఉంటారు కదా. ఇక కూరగాయల లెక్క మా అవ్వ చెప్పుడుతోటే కళ్ళు తిరిగినంత పని అయిందుల్లా. అవును, నా లెక్క ఎవలోకి ఇట్లా చెంగడ బింగడ అయ్యిండ్రు, వాళ్ళ కోసం గీ ముచ్చట పట్టుకొచ్చిన. అసలు ముచ్చట ఏంటిది అంటారా, చూడుండ్రి.
నా దారి రహదారి అన్నట్టే చేస్తున్నాయి మార్కెట్ల కూరగాయల ధరలు. ఉల్లికి రేటు తగ్గింది, ఇలువ పెరిగింది. తతిమ్మ కూరగాయలు అయితే అగ్గి లెక్క మండుతున్నాయి. ఉల్లా వంద రూపాయలకు ఐదు కిలోల ఉల్లిగడ్డ అత్తే వంద పెడితే మిగిలిన కూరగాయలు ఒక్కటి కూడా అత్తలేవంటే చూడుండ్రి. ఇక బెండకాయలు బెదిరిస్తున్నాయి, బీరకాయలు బీపీ తెప్పిస్తున్నాయి, ఇక సోరకాయలు అయితే కొండెక్కి దిగనే దిగనంటున్నాయి. ఇక ఆలుగడ్డ అలిగినట్టే అలిగింది పో. ఇక ఆకుకూరలు అయితే అగ్గి లెక్క మండుతున్నాయి. ఇక టమాటా జోలైతే చెప్పనక్కర్లేదుల్లా. మార్కెట్ల కూరగాయల రేటు చూస్తేనే సగం ఆకలి చచ్చిపోయే లెక్క అయిపోయింది పరిస్థితి. రైతులు మార్కెట్లలోనే గీ రేట్లు ఉన్నాయంటే మరి మార్బారాలతో కొంటే ఇంకో పది రూపాయలు ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువైతే లేవు పోన్రీ. ఇక ఇక నిన్న మొన్నటి దాకా ఇరవై నుంచి నలభై రూపాయలు ఉన్న కిలో టమాటా ఇప్పుడు కొండెక్కి దిగనే దిగ అంటుంది. కిలో అరవై నుంచి ఎనభై దాకా ఉన్నదట. అది కూడా కొన్ని మార్కెట్లల్లో అసలు టమాటానే కరువైందంటే చూడుండ్రి ఏ తీర్లా కూరగాయల ధరలు పెరిగినాయో. ఇక కూరగాయలు పిరమైనవి పొర్రి, కానీ రేటు ఎంత పెరిగినా కొనక తప్పుతుందా, తినక తప్పుతామా పొర్రి.